మనకు మనసులో ఎన్నో సంఘటనలు నిక్షిప్తమై ఉంటాయి, కానీ మనకు గుర్తుండవు. కానీ ఏదన్నా ఎవరన్నా చెప్పినప్పుడు అది రికలెక్ట్ అవుతుంది. నేను ఊర్లో ఉన్నప్పుడు ఒక హిలేరియస్ ఇన్సిడెంట్, నేను సినిమా తీద్దామని స్క్రిప్ట్ నాకు అక్కడి నుంచి వచ్చింది. సినిమా తీయాలి, తీస్తే ఇట్లా సన్నివేశం షూట్ చేయాలి అని ఒక థాట్. అదేమిట్రా అంటే, ఒక ముసలామె ఉంది, ముగ్గురు కొడుకులు, వాళ్ళ పేర్లు చెప్పనులే. అందులో పెద్ద కొడుకు ఏమి చేయడు. ఇనిషియల్గా బాగానే ఉన్నది, పెళ్లి చేసి సెట్ అవుతారు అనుకున్నారు, పెళ్లి చేశారు. ఇప్పుడు సమస్య డబుల్ అయింది, కోతి కొండముచ్చు వచ్చింది. ఇక వీళ్ళు గబ్బులు లేపుతున్నారు. అసలు ఏ రేంజ్లో గొడవ పడేవాళ్ళంటే, ఈమె అతన్ని కొరుకుతే, అంటే భార్యాభర్తలు, నేను అట్లాంటి భార్యాభర్తలు నా జీవితంలో చూడలే. అన్యోన్య దాంపత్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్. కొరుక్కోవడాలు, గిచ్చుకోవడాలు, నీళ్లు ఇసురుకోవడాలు, పిండి పిండి డబ్బా ఇసురు కొట్టుకోవడాలు, బట్టలు చింపుకోవడాలు, ఎవరు కనిపిస్తే వాళ్ళకి నన్ను ఇట్లా కొట్టించుడు, నువ్వు గిచ్చలే, ఇట్లా ఇది ఇట్లా ఇట్లా చేసుకునేవాళ్ళు. అంటే ఎక్స్ట్రీమ్ లవర్స్. ఆ తర్వాత వాళ్ళు చేసుకున్న పుణ్యం వల్ల ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు, అది వేరే సంగతి. ఆ తర్వాత ఇదంతా ఒకటి ఉంటే తర్వాత ఆమె డైవర్స్కి అప్లై చేసి she left. ఇప్పుడు ఇతనికి ఏ ఉద్యోగం లేదు, ఏం చేయాలో తెలియదు, ఘోరమైన అహంకారం ఉంది. ఇప్పుడు రియల్ స్టోరీ బిగిన్స్. వీడు పొద్దున్నే స్నానం చేసి మంచిగా తయారై రోడ్డు మీదకి వెళ్తాడు. ఇక ఆడు వెళ్తుంటే వాళ్ళ మదర్ చాట భారతం స్టార్ట్. ఇంకా ఓ తిరిగిపో, ఇంకా అది బలాదురు తిరిగిపో, ఇంకా వచ్చిన తర్వాత ఇంత ఉంటుంది, ఇంకా వచ్చి మింగు మింగి ఇంకా వండుకో, ఈడేం రెస్పాన్స్, పూర్తి సాక్షి భావంలో ఉన్నాడు అని నేను అనుకున్నా. ఇవన్నీ నేను చూసేవాడిని. చాలామంది కూడా ఏమయ్యా మీ అమ్మ ఇట్లా తిడుతుంది కదా అంటే ఇట్లా చూసి ఇట్లా వెళ్ళిపెట్టాడు. మాట్లాడితే గొడవ అవుతుంది తెలుసు అతనికి, ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. అందుకని తను ఇప్పుడు ఏం చూసుకుంటున్నాడు, జస్ట్ ఫుడ్ బెడ్ ఉంటే చాలు, ఎందుకంటే అతని దగ్గర డబ్బు లేదు. కానీ మళ్ళీ పోజులు గీజులు తక్కువ లేదు, ఇస్త్రీ ఉండాలి, షూ పాలిష్ ఉండాలి, జోబులో రెనాల్డ్స్ పెన్ ఉండాలి, ఎంటికలు నల్లగా ఉండాలి, సెంట్ ఉండాలి, ఇవన్నీ మళ్ళీ బరాబరు ఉన్నాయి. అన్నీ సంపాదించి పెట్టేవాళ్ళేమో గలీజ్ ఉన్నారు, దొబ్బి తినేటోడేమో ఇంత బాగున్నాడు, కోపం వస్తుంది కదా. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, బంధువులందరూ వచ్చారు, నేనున్నా, ఒక ఇరవై మంది దాకా ఉన్నారా, ఆ ముసలామె కూడా ఉంది, రీసెంట్గా ఆమె పోయింది. ఈడొచ్చాడు బయట నుంచి, నువ్వు ఊహించుకోరా సినిమాలాగా వచ్చాడు. రాగానే వచ్చి ఇంకా ఎవరితో ఏం మాట్లాడలే, చెప్పులు షూ ఇప్పేసి లోపలికి పోతున్నాడు. అప్పుడు ఆమె స్టార్ట్ చేసింది, ఇంక ఇట్లా దున్నపోతులాగా తిరిగి వస్తాడమ్మా, తిరిగి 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 ఆకలి అవుతుంది, ఇంకా మేము ఇంత అన్నం వండి పెడితే మంచిగా కూర్చొని టీవీ చూసుకుంటూ తింటాడు, తిని ఇంకా వండుతాడు, ఇంకా మంచానికి అటు ఇటు కాలు పెట్టి అని చెప్తుంటే అందరు నవ్వేసరికి వాడు ఘోరంగా హర్ట్ అయ్యాడు.
ఘోరంగా హర్ట్ అయ్యి లోపటి నుంచి అరుచుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మ మీద పడి, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు, నా జీవితాన్ని నాశనం చేస్తున్నావు, నేను పుట్టకపోయినా బాగుండేది. ఇదంతా నేను సాక్షిగా చూస్తున్నా. హఠాత్తుగా సీరియస్ అయిపోయింది మ్యాటర్. నేను చచ్చిపోతా, నాకు వద్దు లైఫ్, సావుపోరా సావుపో, నువ్వు వస్తేదని ఆమంటుంది, నువ్వు అట్లా మాట్లాడకమ్మా అని జనాలు అంటున్నారు. వాడిని కొందరు పట్టుకోవడానికి పోతున్నారు. ఒక ఐదు పది నిమిషాలు మాటలు, అరుపులు, కేకలు, శాపనార్థాలు, బూతులు ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను బతకను, నేను చచ్చిపోతా, నేను కిరోసిన్ పోసుకొని చచ్చి, అంతవరకు వాళ్ళమ్మ బాగుందిరా, కిరోసిన్ పోసుకొని చచ్చిపోతా అనేసరికి వాడు బా మన కిచెన్లోకి పరిగెడితే ఈమె వద్దు సీను ఆయన ఆయన పరిగెత్తింది. పరిగెత్తిన తర్వాత అందరు పరిగెత్తిర్రు. అసలు ఆ చిన్న కిచెన్ గందరగోళం, కిరోసిన్ మీద పోసేసుకున్నాడు.
జోక్ చేస్తున్నాడు అనుకున్నా.
Really serious situation. అగ్గిపెట్టె కోసం వెతుకులాడుతున్నా అమ్మ తల కొట్టుకొని ఏడుస్తుంది.
గ్యాస్ వేసారా?
ఆహా, అదే లైన్లో నిలబడి గ్యాస్ తెచ్చుకుంటే కింద పోసిండు అని ఏడుస్తుంది రామే. అసలు నేను షాక్ తిన్న. అసలు హ్యూమన్ పర్స్పెక్టివ్ ఎంత డేంజరస్ ఉంటుంది. మనిషి పోయినా పర్వాలేదు కానీ ఆమె ఏడుస్తుంటే నిజంగా ఎట్లా ఏడుస్తుందంటే, నేను గంట గంట నిలబడి తెచ్చుకున్నా, ఇప్పుడు గ్యాస్ అంతా కింద పోయింది, దరిద్రం మొదలసపడి పక్కకి జరుగు అని ఆ బట్ట తెచ్చి అందరికి బట్ట ముక్కలు చెప్పి ఎద్దురు ఎద్దురు, అసలు వాడు నిలబడి చూస్తాడు ఇట్లా. ఎంత డేంజరస్ హ్యూమన్ మైండ్ చూడు. అసలు ఒక టైంలో అనుకుంటుంది అది, ఆడు పోయినా పర్వాలే, నాకు టీ ఉంటే చాలు, పోయినా పర్వాలే, బంగారం ఉంటే చాలు, అక్కడికి వచ్చి ఆగుతుంది హ్యూమన్ ఎవల్యూషన్. సో మనల్ని ఇరికిచ్చేది ఏది మంచిది కాదు, ఇది అందరూ అర్థం చేసుకోవాలి, మీరైనా నేనైనా. కానీ ఇప్పుడు ఆధ్యాత్మికత పేరుతో ఎక్కువ శాతం ఇరికిస్తున్నారు, నిన్ను ఎంగేజ్ చేస్తున్నారు. ఇది అర్థమైతలే చాలామందికి. అరే ఆ పద్ధతి బాగుంది, ఇప్పుడు తాగుబోతోడు కనుక తాగడంలో ఎంగేజ్ అయినట్టు ఒకరిని ఇంకొక పద్ధతిలో ఇరికిస్తున్నారు. ఒకవేళ చేయకపోతే అపరాధ భావన క్రియేట్ చేస్తున్నారు. నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు సరిగ్గా చేయకపోతే పాపం తాకుతుంది, నువ్వు మంచిగా చేయాలి, లేకపోతే గురువు గారికి కోపం వస్తుంది, ఇట్లాంటివన్నీ చెప్తుంది.
కర్మ, జన్మ అనేటప్పటికి కూడా టెన్షన్ వచ్చేస్తుంది.
అవన్నీ వచ్చేస్తే అదంతా అర్థం పడటం లేని విషయాలు ఇరికిస్తున్నారు. ఆల్రెడీ కుటుంబ సమస్యలతో ఉన్నవాడికి ఇంకో సమస్యను అంటగడుతున్నారు. మనకేమో అందులో వెళ్ళిన వాడికి ఎట్లా బయటపడాలో తెలియదు. ఎందుకంటే చుట్టుపక్కలంతా అట్లాంటి బ్యాచే ఉంటుంది. కొందరు చేసేవాడికేమో గురువుగారు మెచ్చుకుంది అనుకో, ఆమెకు ఒక ఈగో వస్తుంది, ఈమెలాగా చేయాలనేసరికి ఆమె తోపు అవుతుంది, ఇంకా ఆమె అందరు సలహాలు ఇస్తుంది, ఎందుకంటే నెక్స్ట్ గురువు ఆమెనే కదా, ఇట్లా వస్తుంది.
కాంపిటేటివ్ స్పిరిట్ వచ్చేస్తుంది.
అంత పనికిరాని విషయం అది. సో పూజ చేయడం తప్పు కాదు, అనుష్ఠానము తప్పు కాదు, జపము తప్పు కాదు, తపము తప్పు కాదు. అది వేరే వాళ్ళు చెప్తే చేసేది కాదు. ఫస్ట్ ఇది ఎలా ఉంటుంది టైసన్, వేరే వాళ్ళు చెప్పినప్పుడు వినాలి అంతే, చేయకూడదు.
ఇప్పుడు నువ్వు విషయాన్ని అర్థం చేసుకున్నావు. ఇప్పుడు నువ్వు కొంతకాలం ఏకాంతంలో ఉండి దాని మీద వివేక ఒక విశ్లేషణ చేయాలి, ఒక విచారణ చేయాలి. చేసిన తర్వాత అప్పుడు కొన్ని ప్రశ్నలు ఉదయిస్తే మళ్ళీ వెళ్ళి అడగాలి, మళ్ళీ విచారణ చేయాలి. అట్లా గురువు గారి దగ్గర నుంచి నీకు సమాచారం అంతా వచ్చి అది విశ్లేషణ చేసిన తర్వాత చాలా కాలానికి ఇప్పుడు విషయం గురువు గారిది కాదండి, I'm taking the decision and I will do it. ఇంకోటి ఏమేం చేయాలో నాకు మొత్తం అర్థమైంది. నాకు ఏదైనా సందేహం ఉంటే ఆయన దగ్గరికి వెళ్తాను, కానీ అదర్వైజ్ అవసరం లేదు. నా సందేహాలన్నీ ఇంతవరకు సాధన జరగలే. ఉదాహరణకి సర్జరీ కంటే ముందు మనం అన్నీ అడుగుతామా లేదా, ఎంత ఖర్చు అవుతుంది, ఈయన ఏం చేయాలి, తినాలా వద్దా, ఈయనకు చేయొచ్చా చేయకూడదా, ఏ హాస్పిటల్ బాగుంటుంది, ఏ డాక్టర్ బాగుంటాడు.
అన్ని డీటెయిల్స్ తెలుసు.
ఎప్పుడైతే కంప్లీట్ క్లారిటీ వచ్చిందో అప్పుడు అతన్ని కూడా అడుగుతారు, నీకు ఓకేనా, నాకు ఇప్పుడు భయం వేస్తుంది అంటే ఆపుతారు. నువ్వు అంగీకరించినప్పుడు, ఉదాహరణకి పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఎంత అనుకున్నా కూడా ఫైనల్గా అమ్మాయిని అడుగుతారు, are you ready? అట్లా మనం ఇంపోజ్ చేసే విషయం కాదు, అనుష్ఠానం అనేది వెరీ సీరియస్ మ్యాటర్, తపస్సు అనేది వెరీ సీరియస్ మ్యాటర్. అది ఒక సెల్ఫ్ డిసిప్లిన్ నుంచి, ఒక కన్విక్షన్ నుంచి పుట్టాల్సిన చేష్టలు అవి. కానీ ఏం చేస్తున్నారు, అన్కాన్షియస్గా ఇంపోజ్ చేస్తున్నారు. అవి చేయలేక మళ్ళీ గిల్ట్ వస్తుంది. అందుకని అలాంటివి చేయకూడదు. నాకెందుకు మీరు ఏదో చెప్తే నాకు ఆ మహానుభావుడు గుర్తొచ్చాడు, కిరోసిన్ గుర్తొచ్చింది. ఎందుకంటే ఎందుకు గుర్తొచ్చిందంటే నేను ఎవ్రీ మంత్ బియ్యం కోసం కిరోసిన్ కోసం లైన్లో నిలబడేవాడిని ఓ షాప్ దగ్గర. నాకు తెలుసు అది ఎంత ఇంపార్టెంటో, బంగారం కంటే కిరోసిన్ ఇంపార్టెంట్. ఇప్పట్లో గ్యాస్ స్టవ్లు అవన్నీ లేవు కదా, అందుకని కిరోసిన్ పోయి దాని మీద వంటనే కాబట్టి అసలు కొడుకు పోయినా అసలు పర్వాలేదు, కిరోసిన్ మిగిలితే చాలు అని మొత్తం దాదాపు డబ్బా నిండా మొత్తం ఎత్తారా. నేను I felt very happy. నాకు ఇట్లాంటి సంఘటనలు అదృష్టవశాత్తు చాలా చూసిన. నేను ఎప్పుడు ఇన్వాల్వ్ కాలే, ఇదంతా జరుగుతున్నా మంచం ఎక్కి చూసుకుంటుంటాడు. అది చిన్న వైలిన్ వాయిద్దాం, ఏదైనా మంచి పాట వచ్చా?
కిరోసిన్ గుర్తొచ్చిందారా? కిరోసిన్ గుర్తొచ్చిందా?
కిరోసిన్ కాదు, ఆ పాట వాయిస్తుంటే మన ఒంటైన బ్రాహ్మణుడు.
నువ్వేదైనా చెప్పు. నువ్వేదైనా చెప్పు.
పర్వాలేదు, పర్వాలేదు. చాలా బాగుంది. అది కూడా వాయించేదేనండి? అది కూడా వాయించేదేనా?
ఇది కూడా నేను తత్వాలు పాడుకుంటాను.
అది మా అమ్మగారు ఇచ్చారు, వేరే అమ్మగారు మొన్న చూసాను.
ఆహా!
గాయత్రమ్మ.
గాయత్రమ్మ మొన్నే చూసాను.
బావుంది. పూర్వం ఇదే ఉండేది.
కానీ గాయత్రమ్మ గారు చెప్పింది కూడా అది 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 దాన్ని ఏమంటారు?
సి గురువు నుంచి కూడా ఫ్రీ అయిపోవాలి.
ఆ, అవును.
ఇక్కడ విషయం, గురువు వెళ్ళిపోని చెప్పాడు అని శిష్యుడు పోలేదనుకో, నేనంటే గురువు వెళ్ళగొట్టాలంట.
అవును.
So you should you are not here to entertain, అంతే.
తీసుకోవాల్సింది తీసుకోవాల్సింది తీసుకుని సారం.
సో ఇందులో ఒక చిన్న అబ్జర్వేషన్ ఉంది. ఏ వ్యాఖ్య వల్ల ఎదుటి వ్యక్తిలో ప్రశ్నలు ఎప్పటికీ మిగులుతూనే ఉంటాయో, పుడుతూనే ఉంటాయో, వాడు గురువు దగ్గర సచ్చేదాకా పోవాల్సింది.
అవును.
రమణ మహర్షి వ్యాఖ్యలాగా ఉండాలి, లేకపోతే నిసర్గదత్త వ్యాఖ్యలాగా ఉండాలి. అది చూడ్డానికి చాలా కాంప్లికేటెడ్గా ఉన్నా సరిగ్గా అన్వేషిస్తే ప్రశ్నలు మాయమైపోతాయి.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నది ఏది అవసరం ఏది అనవసరం అని గుర్తిస్తున్నావా చూడు. ఎగ్జాంపుల్, నీకు బాధనిచ్చేది అనవసరం,
అది ఇంట్లో అత్తయ్యకి, మామయ్యకి ఆరోగ్యం బాగోదు.
వ్యక్తిగత విషయాలు చెప్పకు, తర్వాత మాట్లాడుకుందాం జరాగు.
ఆ! <laughs>
సో ఇప్పుడు మనకు బాధనిచ్చేది అనవసరం. ఎగ్జాంపుల్, గొడవ అవుతుంది, ఆ గొడవలో నువ్వు ఆర్గ్యూ చేస్తున్నావు.
ఆ!
అప్పుడు నీకు అనవసరమని గుర్తించాలంటే అనవసరమని గుర్తించి ఒక అవేర్నెస్ ఉదయించి ఉండాలి, లేకపోతే తెలియదు. ఆ టైంలో కొట్టుకుపోతారు, తర్వాత బాధపడతారు, మళ్ళీ కొట్టుకుపోతారు.
గుర్తించి మనం అక్కడే క్లియర్ చేసేసుకోవాలి. అది తెలిసింది నాకు.
అనవసరం అంటే మౌనంగా ఉండిపోతుంది.
అవును.
ఉమ్.
ఇంక ఎవడు ఏమైనా అనుకోని నువ్వు జస్ట్ స్టాండ్ తీసుకోగలగాలి.
అంతే.
అవసరం ఉంది అయినా వింటలేదంటే క్లియర్ చేసుకోవాలి చెప్పైనా. లేదంటే అదే థాట్ మళ్ళీ రీకమ్.
ఏవి క్లియర్ కావు. మైథిలి.
హాయ్ మైథిలి.
ఇంటర్వ్యూ అంటే వీడియో చేస్తున్నారా?
తర్వాత రెండవది అశాశ్వతమని తెలుసుకోవడం. దీనికి జ్ఞానం ఎందుకు? ఉదాహరణకి ఇది ఎవరో గిఫ్ట్ ఇచ్చారు అమెరికా నుంచి, ఎక్స్ట్రాడినరీ ఉపయోగపడుతుంది, కానీ ఇది అశాశ్వతమే.
హ్మ్.
ఒకవేళ చెడిపోతే నువ్వు బాధపడ్డావు అనుకో, నీకు విషయం అర్థం కాలే.
అవును. అది అర్థమైంది బాగా.
ఇంతే. ఈ చిన్న చిన్న విషయాల్ని మాటి మాటికి అప్లై చేసి చూడాలి, అన్ని సందర్భాల్లో దీన్ని అప్లై చేసి చూడాలి. ఇప్పుడు మనకు ఇంపార్టెంట్ వ్యక్తి మరణించాడు, నువ్వు తెలుసుకుని ఉంటే ఒక్క క్షణం బాధ అయ్యి నువ్వు మేలుకుంటావు అంతే. ఆ తర్వాత నువ్వు కార్యాచరణలో పడతావు అంతే తప్ప తలుచుకొని బాధపడ్డాలు లేకపోతే మనల్ని మనం నిందించుకోవడాలు అట్లాంటివన్నీ ఏముండవు. మంచి మంచి పాటలు పాడుకోవచ్చు దీంతో.
అదే అమ్మ గాయత్రమ్మ శరణాగతి అయ్యారని చెప్ చెప్తున్నారు. అంటే భగవంతుడికి శరణాగతి అయిపోయారు.
సి ఇది ఇదే ఇదే అంటున్నా.
అయ్యారు కాబట్టి ఇంక ఏది జరిగినా ఇంక భగవంతుడినే పెట్టేస్తున్నారు. నాకు అర్థమైంది.
సి భక్తి మార్గంలో ఉన్న ఒక పెద్ద ప్రాబ్లం ఏంది, శరణాగతి వచ్చిందనుకో, నిజంగా తెలిస్తే సత్సంగం ఎండ్ అయిపోతుంది.
ఇంకేది జరిగినా కృష్ణ, కృష్ణ. హ్మ్. అవును.
దానికి రీజన్ ఉంది. ఎగ్జాంపుల్, నీలో నిన్ను ఆపరేట్ చేస్తుంది కృష్ణ పరమాత్ముడు అని నువ్వు అనుకున్నావు అనుకో, ప్రశ్న కూడా అతనిదే.
హ్మ్.
మరి నువ్వెవడు అన్వేషించడానికి?
హ్మ్. అవును.
ఒకవేళ నిజంగా దాన్ని అర్థం చేసుకుంటే you are out of all questions.
అవును.
ఇంక నువ్వు చేసేది ఏమి లేదు, నువ్వు ఓన్లీ చేయవలసింది నిష్కామ కర్మ, నీకు ఏది సాధ్యమో అది చేసుకుంటూ పోతావు అంతే.
భారం భగవంతుడి మీద.
అంతే తప్ప నేను ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నా అంటే కృష్ణుడు తెలుసుకోవాలనుకుంటున్నాడా?
హ్మ్.
ఇదేం స్టూపిడిటీ?
అవును.
ప్రశ్న తనది, జవాబు తనది, తెలిసినప్పుడు తెలుస్తుందని ఒక క్లారిటీ రావాలి.
అవును. మీరడిగిన ప్రశ్నలన్నీ బావున్నాయి. చాలా బా అడిగారు డీప్‌గా ఆవిడని కూడా.
అడగలే యాక్చువల్లీ.
అదే. అవును. అర్థమైంది నాకు.
అదే అంటే నేను నేను అక్కడ ఇంటర్వ్యూ చేయడానికి పోలే, క్వశ్చన్ చేయడానికి పోలే, ఎంజాయ్ చేయడానికి పోయినా.
అవును.
అట్లా నెక్స్ట్ వంద సార్లు పోయినా ఎంజాయ్ చేయడానికి పోతా.
ఆ!
I took the stand.
మీరు రెండు పాటలు పాడారు చాలా బావున్నాయి. గమకాలతో. ఆవిడ బుక్‌లోయి.
అవును, అప్పటికప్పుడు
ఆవిడ ఇంకా అన్ని, అన్ని సాంగ్స్‌కి ఒకటే ధోరణి కింద ఉందండి.
అంత అది అంతకుమించి స్కోప్ ఉండదు మనకి.
ఆ!
ఏ పాట ఉంటుంది, ఏమి చదివి పక్షులు పైకెగురగలిగెను, ఏ చదువు వలన చేప పిల్లలీదగలిగెను, అడవిలోని నెమలికెవరు ఆట నేర్పెను, అడవిలోని నెమలికెవరు ఆట నేర్పెను, కొమ్మ మీది కోకిలమ్మకెవడు పాట నేర్పెను, చదువు రాని వాడవని దిగులు చెందకు.
ఏ మెరుగని లేగదూడ అరచును అంబాయని, అన్ని ఏ ఏ మెరుగని చంటి పాప ఏడ్చును అమ్మాయని, చదువులతో పని ఏమి హృదయమున్న చాలు, చదువులతో పని ఏమి హృదయమున్న చాలు. ఈ లైన్ సూపర్. కాగితంపు పువ్వు కన్న గరిక పువ్వు మేలు, చదువు రాని వాడవని దిగులు చెందకు. ఇంకొక లైను, మల్లె వంటి మంచు వంటి, మల్లె వంటి మంచు వంటి మంచి మనసుతో, మల్లె వంటి మంచు వంటి మంచి మనసుతో జీవించలేని పనికిరాని చదువులెందుకు, చదువు రాని వాడు. నిజమైన చదువు కలుపుతుంది, నిజమైన చదువు విభజన నుంచి నీ మనసును బయటపడేస్తుంది.
చాలా బావుంది. అవును. అసలు పాత పాటంటేనే ఒక అర్థంతోటి ఉండేది. బా అసలు ఎంత ఇంటే చాలింక.
ఎంత ఇంకొక పాట మస్తు ఉంటుంది అసలు.
వైబ్ మర్చిపోతాం.
మన సావిత్రి ఎన్టీఆర్, అందులో ఆమె పోలిక చెప్తుంది, నీకు కాల్చే వంకరున్నా కూడా నీ హృదయం బంగారం అన్న కాంటెక్స్ట్లో చెప్తుంది. చాలా బాగుంటాయి అసలు పాటలు. ఏదేమైనా గుర్తించాల్సిన విషయం ఇదే, నిన్ను ఎవరన్నా ఇరికిస్తున్నారా, నీ మనసుకి ఎవరన్నా ఇట్లా చేస్తేనే మంచి, ఇట్లా చేస్తేనే చెడు అని చెప్తున్నారా, అది నీవు విశ్లేషించి తీసుకున్న నిర్ణయం కాదు. ఇది ఎట్లాంటిదంటే మా చిట్ ఫండ్లో కట్టు అనగానే కట్టేశావు, అటు కాకుండా కడతా కానీ కొన్ని ప్రశ్నలు. ఇది రైట్ అప్రోచ్. నీ మనసు అణిగేదాకా ఏ సాధన చేయొద్దు, ప్రశ్నించు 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 ప్రశ్నించు. రియల్ గురువు అనుకో నీ ప్రశ్నకు ఒక చుక్క పెడతాడు, దొంగ గురువు అనుకో నిన్ను తిడతాడు, వీడు రైట్ పర్సన్ కాదురా, మన కొంప ముంచడానికి వచ్చాడు, వీడు నిలగొట్టాడని చెప్తారు. అంతే. ప్రశ్నని ఎదుర్కోవడం చాలా కష్టం. అది ఓకే.
చాలా బా.